Hi hello welcome to Vasanthi kitchen special. ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు మనము తోటకూరతోని పచ్చడి చేసుకుందాము. ఇది మరీ ఎక్కువ రోజులు నిల్వ ఉండదు, ఎందుకంటే నేను ఆనియన్ కూడా వేస్తాను అనమాట. అందుకని ఒక వారం పది రోజులైతే నిల్వ ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. వచ్చేయండి వీడియోలకి. ఫస్ట్ కొన్ని డ్రైగానే వేయించుకుందాము, మసాలాలు వేయించుకుందాము. ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు కొంచెం దోరగా వేయించుకుందాము. ఇవి అన్నీ కొంచెం కొంచెమే తీసుకున్నాను, one teaspoon, half teaspoon, half teaspoon అట్లా. ఎందుకంటే నా దగ్గర తోటకూర చాలా కొంచెం ఉంది, అందుకని. చిటపట్లు ఆడుతున్నాయి కదా, ఇంకా మనం తీసేసుకుందాము. ఇప్పుడు కొన్ని ఎండుమిర్చి సన్నగా కట్ చేస్తే ఏంటంటే తొందరగా వేగుతాయి అన్నమాట. నేను ఆయిల్ ఏమి యాడ్ చేయట్లేదు. ఇవి కాశ్మీరీ చిల్లీస్ అన్నమాట, ఎందుకంటే ఇవి ఎక్కువ పడతాయి, మంచి కలర్ కూడా వస్తుంది, బా చాలా బాగుంటాయని నేను వాడుతున్నాను. మీకు కారం ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు మామూలు వాడుకోండి, కారం తక్కువ కావాలనుకుంటే మాత్రం ఈ కాశ్మీరీ చిల్లీస్ వాడుకుంటే బాగుంటుంది. ఇదిగోండి, జస్ట్ ఇవి కొంచెమే వేయించి తీసేసుకుందాం, ఎందుకంటే మనం గ్రైండ్ చేసినప్పుడు బాగా దనుగుతాయి అన్నమాట. అందుకని ఇదిగోండి బాగానే వేగినాయి, ఇవి కూడా తీసేద్దాము. ఇప్పుడు ఆయిల్ యాడ్ చేద్దాము. ఇది ఒక హాఫ్ కప్ అన్నమాట. దీంట్లో మనం కొన్ని కొన్ని ఆనియన్స్ నేను కట్ చేసి పెట్టినాను, ఇవి ఫస్ట్ వేయించేసుకుందాం. ఈ ఉల్లిపాయలలో పచ్చితనం అంతా పోవాలి, కొంచెం మంచి అంటే medium colour, brown colour, medium colour రావాలి. అప్పటి వరకు నేను ఒక రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను, మీడియం సైజు ఉల్లిపాయలు. ఇగో మంచి బ్రౌన్ అయింది కదా, ఇప్పుడు తీసేద్దాం. తీసి ఇంకా కొన్ని కూడా ఇట్లాగే ఫ్రై చేసి పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే ఆయిల్లో మనము తోటకూర యాడ్ చేసుకుందాం. నేను మంచి కడిగి కొంచెం ఆరబెట్టి కట్ చేసి పెట్టిన. మనం ఈ తోటకూరని ఇప్పుడు పూర్తిగా డ్రై అయ్యే వరకు వేయించుకుందాము.
ఇదిగోండి, ఇప్పుడు ఆయిల్ అంతా ఇట్లా సపరేట్ అవుతుంది కదా, ఇట్లా చెయ్యాలన్నమాట. మీరు ఎక్కువ చేసుకుంటే నిల్వ ఉండాలంటే మాత్రం ఇంకా కూడా కొంచెం ఫ్రై చేయాలి, బాగా ఆరబెట్టి అప్పుడు ఫ్రై చేయాలి. ఇదేంటంటే కొంచెమే చేస్తున్నా కదా, ఎక్కువ రోజులు నిల్వ ఉండదు కదా, అందుకని ఇట్లా చేస్తున్నాను. మీరు ఎక్కువ నిల్వ ఉంచుకోవాలంటే మాత్రం మా సిక్స్ మంత్స్ అయినా నిల్వ ఉంటుంది. బాగా ఆరబెట్టాలన్నమాట. ఆరబెట్టిన తర్వాత ఇట్లా నూనెలో ఫ్రై చేసి, ఇప్పుడు ఆనియన్స్ కూడా ఫ్రై ఉంటాయి కదా, ఏమి తడి ఏమి ఉండవు కదా. చూడండి, ఇది ఆల్మోస్ట్ అయిపోయింది. మనం దీన్ని తీసేసుకుందాము. నేను దీన్ని ఏమి ఇంకా గ్రైండ్ చెయ్యను, మనం వేరే ప్లేట్లోకి. ఇదిగోండి, ఇగో ఇంత ఫ్రై అయిన తర్వాత నేను తీసేసుకుంటున్నా ప్లేట్లోకి. మనం దీంట్లోకి ఇంకొంచెం ఆయిల్ తీసుకుందాము. ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, కొద్దిగా మినప్పప్పు, ఇది కొంచెం వేయించుకుందాం. అంటే కొద్దిగా ఎండుమిర్చి, ఇది కొద్దిగా వేగిన తర్వాత మనము వెల్లుల్లిపాయ యాడ్ చేసుకుందాము. ఇప్పుడు అవి వేగిపోయింది మినప్పప్పు, కొంచెం వెల్లుల్లిపాయ దీంట్లోనే యాడ్ చేసుకుందాము. చేసుకుని కొద్దిగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు దీంట్లో కొద్దిగా పసుపు, ఇదిగోండి మన వెల్లుల్లిపాయ మంచిగా వేగింది కదా. ఇప్పుడు మనం కొద్దిగా చింతపండు రసం, నేను ఇది ఎంత అంటే ఒక ట్వంటీ రూపీస్ తీసుకున్నా, అందుకనే ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండు రసం. ఇది కొద్దిగా కుక్ అవ్వాలి చింతపండు రసము. ఈ చింతపండు కూడా కొన్నిసార్లు ఏమంటే కొంచెం పులుపు ఎక్కువ ఉంటుంది, కొన్నిసార్లు పులుపు తక్కువ ఉంటుంది, అందుకే దాన్ని బట్టి తీసుకోవాలి. ఇంకొకటి కొందరు ఎక్కువ తింటారు, కొందరు తక్కువ తింటారు, కొందరికి గ్యాస్ ప్రాబ్లం ఉంటుంది, అట్లాంటివన్నీ ఉంటాయి కదా. ఇప్పుడు దీంట్లో కొంచెం మనము ఇంగువ కూడా యాడ్ చేసుకుందాం, ఎందుకంటే ఇంగువతోని పచ్చళ్ళకు మంచి టేస్ట్ వస్తుంది. ఇంకోటి డైజెషన్కి కూడా చాలా మంచిది కదా. చూడండి, దీంట్లో చింతపండులో మనకి నీ నీరంతా పోయింది, కొంచెం దగ్గర పడ్డది కదా. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇలాంటి రెసిపీస్ ఏంటంటే ఎవరన్నా మనకు సడన్గా ఇంటికి వచ్చినా కూడా వర్కింగ్ ఉమెన్కి కూడా చాలా ఈజీ అవుతుంది అనమాట. ఇలాంటి కొన్ని ఎక్కువ చేసుకోకండి, ఏదైనా ఫ్రెష్గానే బాగుంటుంది. అందుకే కొద్ది కొద్దిగా ఒక టెన్ డేస్కి ఫిఫ్టీన్ డేస్కి వచ్చేటట్టు చేసుకొని మళ్ళీ గ్యాప్ ఇచ్చి మళ్ళీ చేసుకుంటే బాగుంటాయి. ఇప్పుడు చూడండి, ఇది అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసాం. ఇది చల్లారనిద్దాం మనము. ఇది చల్లారింది, చూసారు కదా ఆయిల్ ఎట్లా సపరేట్ అయిపోయిందో.
చూసారు, ఇప్పుడు మనము ఫ్రై చేసి పెట్టుకున్న తోటకూర ఇట్లా ఈ ఆనియన్ మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, దీన్ని ఇట్లా క్రష్ చేసి వేసేసుకుందాము. ఇట్లా క్రష్ చేసి వేసేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో మనం ఇది కూడా యాడ్ చేసేద్దాం. ఇప్పుడు దీంట్లోకి మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా అవన్నీ యాడ్ చేద్దాం. నేను ఇంకా కారం ఏమి యాడ్ చేయట్లేదు, ఎందుకంటే ఇవి కారం కూడా ఉన్నాయి. ఇవి మీకు కావాలంటే కారం యాడ్ చేసుకోవచ్చు. నేను ఇది మొత్తం యాడ్ చేస్తున్నా కదా, అందుకని ఏమి యాడ్ చేయట్లేదు. సరిపడా సాల్ట్. ఇప్పుడు మీకు చూపించడానికి అని చెప్పి నేను కొంచెం కారం యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే మేము చాలా తక్కువ తింటాం కారం. మీకు నిల్వ ఉండాలంటే మాత్రం కొంచెం కారం కంపల్సరీ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇదైనా కూడా మీకు వన్ వీక్ టెన్ డేస్ అయితే ఎక్కడ పోదండి, అసలు ఇంత కొంచెం కూడా పాడవ్వదు. ఎంత బాగుంది చూడండి, చూస్తుంటే అసలు స్మెల్ అయితే ఎంత బాగా వస్తుందో. ఇంకొకటి ఏంటంటే కొందరికి ఇట్లా ఆకులు ఆకులు ఇష్టం లేని వాళ్ళు గ్రైండ్ చేసి కూడా వేసుకోవచ్చు. కానీ ఇట్లా వేస్తే ఏంటంటే అక్కడక్కడ తగులుతుంటే చాలా బాగుంటుంది కదా. ఆయిల్ ఏం లేదనుకుంటున్నారు కదా మీరు, మరి రేపటి వరకు ఫుల్ ఆయిల్ వస్తుంది. ఇంకొకటి అందరు చెప్తున్నారు కదా ఆయిల్ ఎక్కువ తినొద్దు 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 అని చెప్పి, అంత చెప్పిన తర్వాత కూడా మనం ఎక్కువ ఆయిల్, మొన్న ఒక డాక్టర్ చూపించాడు, ఆయిల్తోని టేస్ట్ రాదు, ఆయిల్ ఊరికే చూడడానికి హెల్త్ పాడు చేయడానికి. అందుకని తక్కువ ఆయిల్తో చేసుకోండి, టేస్టీగా చేసుకోండి అండ్ హెల్తీగా ఉండండి. ఇప్పుడు దీన్ని మనం డిష్ అవుట్ చేసుకుందాం. మన thotakura pachadi ఎంత బ్రహ్మాండంగా అనిపిస్తుంది, ఎంత రుచి ఉంటుందంటే అంత చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడు తోటకూరనే వండుకోవడం తినడమే కాదు, ఇట్లాంటి పచ్చళ్ళు కూడా చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. చేసుకున్న తర్వాత సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితేనే, లేకపోతే కామెంట్ చేయండి, బాగున్నా కామెంట్ చేయండి, బాగాలేకపోయినా కామెంట్ చేయండి. నేను చాలా తక్కువ ఆయిల్తో ఉంటాయి నా కుకింగ్ అంతా. మీరు అసలు ఫాలో అయితే కనుక నిజంగా మీకు టేస్ట్తో పాటు హెల్త్ హెల్త్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you.